serviço. పల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం వల్లూరు గ్రామం నందు నిర్మించిన నూతన పశు వైద్యశాల భవనానికి సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ రానున్న పంచాయతీ ఎన్నికల్లో నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీలను కూటమి ప్రభుత్వానికి కానుకగా ఇవ్వాలని అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ది పనులను స్వాగతించాలని అలాగే వైసీపీ ప్రభుత్వంలో ఏమీ చేయలేని వారు నేడు వ్యక్తిగత దూషణలకు పాల్పడుతున్నారని వారిని రానున్న పంచాయతీ ఎన్నికల్లో తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు పరిష్కరిస్తూ ప్రజల కోసం పేద బలహీన అనేక విధాలుగా సర్వేపల్లి నియోజకవర్గంలో నూట అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉన్నాయంటే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మళ్లీ గెలిపేందుకు మీకు వెన్నైతే ఉండి అనేక సమస్యలను పరిష్కరిస్తూ మీ వెంటే నేను అంటున్నటువంటి మన సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు సర్వేపల్లి నియోజకవర్గం నుంచి అదే విధంగా ఒక్క విషయం చెప్పదలుచుకున్నా మొన్న ఏదైతే మీరు మంచి విజయం సాధించేదానికి కృషి చేశారో అదే విధంగా రేపు స్థానిక ఎన్నికలలో మనం అందరం కూడా తరతమ లేకుండా అదే కృషితో నూట పదిహేడు నూట పదిహేడు సాధించి చూపించాల్సిన అవసరం చెప్పండి ఎందుకంటే ఇప్పటికి కూడా నోటికి తాళం లేకుండా అనేక సందర్భాల్లో అనేక సార్లు మీడియా సమావేశాలు పెడుతూ వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఈ జిల్లాలో ఈ సర్వే పల్లి నియోజకవర్గాన్ని భ్రష్ పట్టించి నేను జిల్లా అధ్యక్షుడే ఆయన ఇష్టానుసారంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మాట్లాడుకుంటూ వదిలితే మాట్లాడితే చంద్రబాబు గారిని తప్పితే నారాయణ గారిని కూడా వ్యక్తిగతంగా మాట్లాడటం జరుగుతూ ఉంది కాబట్టి భయపెట్టాలని అంటే జరుగుతున్నాయి ఈ స్థానిక ఎలక్షన్స్ లో నూట పదిహేడు నూట పదిహేడు పంచాయతీలు మనమే కవేశం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా అదే విధంగా గ్రామాలలో ఎక్కడైతే ఒకరికి ఒకరికి వ్యక్తి मोड़ mm पाटे -hmm. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సరివేపల్లి నియోజకవర్గం రేపు స్థానిక ఎలక్షన్స్ లో మన సత్తా చూపించాలా చూపించాలా బయట అదే విధంగా ఏదైతే ఐదు సంవత్సరాల పాటు అవినీతి అగ్రవాలు చేసి ఈ సరివేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశం చేసినటువంటి కాకాన్ని పోగొట్టని మళ్ళీ ఈ నియోజకవర్గంలో అడుగు పెట్టాలా మళ్ళీ స్థానిక ఎలక్షన్స్ లో వాళ్ళ కార్యకర్తలు మళ్ళీ